Kata Amrapali Telangana క్యాడర్కు చెందిన 2010 బ్యాచ్ ఐఏఎస్ అధికారిణి. ఆమె యంగ్ అండ్ డైనమిక్ ఆఫీసర్గా మంచి పేరు తెచ్చుకుంది. ఆమె వరంగల్ అర్బన్ జిల్లా కలెక్టర్గా నియమించబడిన తొలి మహిళా ఐఏఎస్ అధికారిణి. amrapali 1982 నవంబర్ 4న ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నంలో కాట వెంకటరెడ్డి, పద్మావతి దంపతులకు జన్మించింది. ఆమె తండ్రి ఒక విశ్రాంత ప్రొఫెసర్. ఆయన ఆంధ్ర విశ్వవిద్యాలయంలో ఆర్థిక శాస్త్ర బోధకుడిగా పనిచేశారు. ఆమె పాఠశాల విద్యాభ్యాసమంతా విశాఖపట్నంలోని సాయి సత్యమందిర్ స్కూల్లో జరిగింది. తర్వాత ఆమె చెన్నైలోని ఐఐటి మద్రాస్ నుండి ఇంజనీరింగ్ లో పట్టభద్రురాలైంది. ఐఐఎం బెంగళూరు నుండి మాస్టర్స్ ఇన్ బిజినెస్ అడ్మినిస్ట్రేషన్ లో పట్టభద్రురాలైంది. యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ పరీక్షలో ఆల్ ఇండియా 39వ ర్యాంకును సాధించి ఐఏఎస్ కు ఎంపికైన అతి పిన్న వయస్కుల్లో ఆమె ఒకరు. amrapali 2023 తెలంగాణ ఎన్నికల అనంతరం కేంద్ర సర్వీస్ నుంచి రిలీవ్ అయ్యి మళ్లీ తెలంగాణకు వచ్చి 2023 డిసెంబర్ 14న హెచ్ఎండిఏ కమిషనర్ గా, మూసీ అభివృద్ధి సంస్థ ఇన్ఛార్జ్ ఎండీగా రాష్ట్ర ప్రభుత్వం నియమించింది.